షిమోగా పార్లమెంట్ నుంచి గీతా శివరాజ్ కుమార్ ను కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా బరిలోకి దించిందా? బీజేపీకి చెక్ పెట్టాలన్న లక్ష్యంతోనే గీతాకు టికెట్ కేటాయించిందా? పుట్టిల్లు అత్తిల్లి కుటుంబానికి ఉన్న నేమ్ ఫేమ్ కలిసొస్తుందా? అన్ని లెక్కలు వేసుకున్న తర్వాతనే శివరాజ్ కుమార్ సతీమణికి హస్తం పార్టీ టికెట్ ఖరారు చేసిందా?
దక్షిణాది నుంచి మెజార్టీ పార్లమెంట్ స్థానాల్లో విజయమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతోంది. దశాబ్దాలుగా పార్టీకి విజయం దక్కని స్థానాలపై ప్రత్యేక దృష్టి సారించింది. బీజేపీ కంచుకోటలుగా భావిస్తున్న లోక్సభ సీట్లలో కాంగ్రెస్ జెండా ఎగిరేలా వ్యూహాలు సిద్ధం చేస్తోంది. అభ్యర్థుల ఎంపికలోనూ అనేక జాగ్రత్తలు తీసుకుంటోంది. సామాజిక సమీకరణాలు, సేవా కార్యక్రమాలు, ప్రజల్లో ఫేమ్ ఉన్నవారికి ప్రాధాన్యత ఇస్తోంది. అందులో భాగంగా కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ సతీమణి గీతా శివరాజ్ కుమార్కు టికెట్ ఇచ్చింది. షిమోగా లోక్సభ స్థానం నుంచి గీతా శివరాజ్ కుమార్ పోటీ చేయనున్నారు. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలకు ముందు గీతా శివరాజ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ పార్టీ అభ్యర్థుల తరఫున భర్తతో కలిసి ప్రచారం కూడా చేశారు. కాంగ్రెస్ గెలుపునకు సహకరించిన గీతాకు తాజాగా షిమోగా పార్లమెంట్ టికెట్ దక్కింది. గీతా శివరాజ్ కుమార్ను కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా షిమోగా నుంచి బరిలోకి దించింది. 1999 తర్వాత హస్తం పార్టీ ఈ పార్లమెంట్ స్థానం నుంచి గెలవలేదు. 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె సోదరుడు మధు బంగారప్ప కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ నియోజకవర్గంలో 1967 నుంచి ఆ కుటుంబానిదే ఆధిపత్యం. ఇప్పటి వరకు 14 సార్లు ఎన్నికలు జరిగితే 13 పర్యాయాలు బంగారప్ప కుటుంబ సభ్యులు విజయం సాధించారు. సొరబ అసెంబ్లీ షిమోగా పార్లమెంట్ పరిధిలోనే ఉండడంతో పాటు బంగారప్ప కుటుంబానికి కంచుకోట కావడంతో గీతా శివరాజ్ కుమార్ను కాంగ్రెస్ పార్టీ బరిలోకి దించింది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపొంది బీజేపీకి చెక్ పెట్టాలని హస్తం పార్టీ భావిస్తోంది. గీత 2014లో జేడీఎస్ తరఫున షిమోగా నుంచి లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో మొత్తం 8 అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో 3 స్థానాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో పాటు సోదరుడు మధు బంగారప్ప మంత్రిగా ఉండడం కలిసి వస్తుందని భావిస్తున్నారు. షిమోగా పార్లమెంటుకు 2004 నుంచి ఇప్పటి వరకు 6 సార్లు ఎన్నికలు జరిగితే 5 సార్లు బీజేపీ, ఒకసారి సమాజ్వాదీ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. గీతా శివరాజ్ కుమార్ తండ్రి ఎస్ బంగారప్ప ఇదే పార్లమెంట్ స్థానం నుంచి 4 సార్లు విజయం సాధించారు. కర్ణాటకకు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఎస్ బంగారప్ప సొరబ అసెంబ్లీ నుంచి వరుసగా 7 సార్లు గెలుపొందారు. 1996, 1999, 2004, 2005లో 4 సార్లు 4 పార్టీల తరఫున ఎంపీగా గెలుపొంది రికార్డు సృష్టించారు. 2009 నుంచి షిమోగాను బీజేపీ కంచుకోటగా మార్చుకుంది. మాజీ సీఎం యడ్యూరప్ప ఒకసారి, ఆయన తనయుడు బివై రాఘవేంద్ర ఇక్కడి నుంచి 3 సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. మరోసారి రాఘవేంద్ర పోటీ చేసే అవకాశం ఉండడంతో కాంగ్రెస్ వ్యూహాత్మకంగా గీతా శివరాజ్ కుమార్ను బరిలోకి దించింది.